అక్టోబర్ రెండు భారత జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఎన్ఆర్ఐ వెల్ఫేర్ సొసైటీ యూకేలోని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ మ్యూజియంలో అక్టోబర్ రెండున బుధవారం గ్లోబల్ ఇండియా వారిచే ప్రతిష్టాత్మక మహాత్మా గాంధీ లీడర్షిప్ అవార్డును కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అందుకున్నారు. యూకేలోని ప్రతి సంవత్సరం గాంధీ జయంతి నాడు మహాత్మా గాంధీ లీడర్షిప్ అవార్డును ప్రదానం చేస్తారు. అందులో భాగంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే మోడల్ ఆక్స్ఫర్డ్ మేయర్ మైక్ రోలే నుండి సర్టిఫికేట్ను N R I welfare society ambassador Z doctor Ajit Swarna Singh చేతుల మీదుగా అందుకున్నారు. అవార్డు అందుకున్న వెంటనే కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకు ప్రతి ఒక్కరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కళ్యాణదుర్గానికి చెందిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఈ మెడల్ మరియు ఈ అవార్డు అందుకున్న సందర్భంగా ఇప్పటికే కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజల నుంచి ఆయనకు శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. అనేక వర్గాలు మరియు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ కళ్యాణదుర్గం ఎమ్మెల్యేకి ఈ అవార్డు రావడం పట్ల ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. గెలిచిన వంద రోజుల్లోనే ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన ఘనత మా ఎమ్మెల్యే అమిలినేనికి దక్కుతుందంటూ టీడీపీ నాయకులు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ తమ అభిప్రాయాన్ని కూడా తెలిపారు. ప్రతిక్షణం ప్రజాసేవే లక్ష్యం, ప్రజాసేవకే అంకితం అన్న నినాదం కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అంటూ టీడీపీ శ్రేణులు ఈ సందర్భంగా ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు.